అందరికీ స్వాగతం. కొమర్రాజు ఫౌండేషన్ తరఫున ఈరోజు అన్నమాచార్య కీర్తనలకు సంబంధించినటువంటి అన్నమయ్య స్వరఝరి అన్న శీర్షికన రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు మేము నిర్వహిస్తాము. అంతర్జాల వేదిక ద్వారా మరియు ప్రత్యక్షంగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇట్లా మీరు ఇచ్చేటువంటి ప్రోత్సాహంతో మేము ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమానికి నిర్వాహకురాలుగా, వ్యాఖ్యాత్రిగా డాక్టర్ శ్యామల వ్యవహరిస్తారు.
అంతర్జాలం ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి, ఇక్కడ ప్రత్యక్షంగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా, శ్రోతలందరికీ కూడా నా మనఃపూర్వక స్వాగతం తెలుపుతున్నాను. మా కొమర్రాజు ఫౌండేషన్ అనేది సార్ చెప్పినట్లు 10.5 సంవత్సరాలుగా కొనసాగుతుంది. ఇలా అనేక కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు అన్నమయ్య స్వరఝరి అనేటటువంటిది ఆ కార్యక్రమం మొదలుపెట్టాము. ఇదివరకు అన్నమయ్య పాటలు మేము కరోనా సమయంలో కూడా ఆన్లైన్లో చాలా నిర్వహించాం. కానీ అలా కాకుండా ఇది ఒక సిరీస్ లాగా నిర్వహించడం అనేటటువంటిది, ఒక భాగాల్లాగా నిర్వహించడం అనేటువంటిది ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాం. ఈరోజు తొలి ఏకాదశి, చాలా పవిత్రమైనటువంటి పుణ్యమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజు నుంచి ప్రారంభిస్తే చాలా చక్కగా విజయవంతమవుతుందనేటువంటి ఒకానొక భావనతో మేము ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఇప్పుడు మొదలవుతుంది. మన దగ్గర అన్నమయ్య స్వరఝరి, అన్నమయ్య స్వరములు, పాటలు అవన్నీ కూడా ఒక ప్రవాహంలాగా కొనసాగించాలనేటువంటి ఒకానొక ఉద్దేశం చేత ఇక్కడ మేము ఇక్కడికి వచ్చాము. నా పేరు డాక్టర్ శ్యామల. ఇలా నిరంతరాయంగా జరగాలని నేను కూడా ఆకాంక్షిస్తున్నాను. మనకు సమయం మించిపోతుంది కాబట్టి అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ఆహ్వానం తెలుపుతూ, వచ్చినటువంటి మన గాయని గాయకులందరూ కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా రాబోయేటువంటి గాయని గాయకులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ అంతర్జాలం ద్వారా వీక్షించేటువంటి ఎవరైతే గాయని గాయకులు ఉన్నారో స్వరఝరి గాయని గాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ కార్యక్రమాన్ని విఘ్నేశ్వరుడి ప్రార్థనతో ముందు ప్రారంభించి తర్వాత అన్నమయ్య గురుదేవుల్ని స్మరించుకొని ఆ తర్వాత ముందుకెళ్దాం. ఇప్పుడు విఘ్నేశ్వర ప్రార్థన జ్ఞానకుమార్ గారు చేస్తారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ధన్యవాదాలు.
సరస్వతీదేవి శ్లోకంతో యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. నమస్తే. ఈ కార్యక్రమానికి శ్రీమతి అపర్ణ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. గాయనీమణి మా దగ్గర అన్నమాచార్య కీర్తనలు కూడా ఈ మధ్య నేర్పడం ప్రారంభించింది కొమర్రాజు ఫౌండేషన్లో. ఆ తర్వాత కళ్యాణి, శ్రీమతి కళ్యాణి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు అన్నమయ్య గురుస్తుతి.
శ్రీమద్వదీయ చరితామృతమన్నయార్యా శ్రీమద్వదీయ చరితామృతమన్నయార్యా పీత్వాపి నైవ సుహితా మనుజా భవేయుః పీత్వాపి నైవ సుహితా మనుజా భవేయుః త్వం వెంకటాచలపతేరివ భక్తిసారం త్వం వెంకటాచలపతేరివ భక్తిసారం శ్రీ తాళ్ళపాక గురుదేవ నమో నమస్తే నమో నమస్తే. Thank you.
అలాగే ఇప్పుడు కళ్యాణి మరొక అన్నమయ్య హరి అవతారమితడు అనే పాట పాడుతుంది, సంకీర్తన.
హరి అవతారమీతడు అన్నమయ్యా, హరి అవతారమీతడు అన్నమయ్యా. హరయమా గురుడితడు అన్నమయ్యా. హరి అవతారమీతడు అన్నమయ్యా. హరయమా గురుడితడు అన్నమయ్యా. హరి అవతారమీతడు అన్నమయ్యా. ఆ వైకుంఠనాథుని వద్ద వడిపాడుచున్నవాడు ఆకరమై తాళ్లపాక అన్నమయ్యా. వైకుంఠనాథుని వద్ద వడిపాడుచున్నవాడు ఆకరమై తాళ్లపాక అన్నమయ్యా. ఆకసపు విష్ణు పాదమందు నిత్యమై ఉన్నవాడు. ఆకసపు విష్ణు పాదమందు నిత్యమై ఉన్నవాడు. ఆకడికడ తాళ్లపాక అన్నమయ్యా. ఆకడికడ తాళ్లపాక అన్నమయ్యా. హరి అవతారమీతడు అన్నమయ్యా. అరయమా గురుడితడు అన్నమయ్యా. హరి అవతారమీతడు అన్నమయ్యా. ఆ క్షీరాబ్ది సాయినిట్టే సేవింపుచునున్నవాడు ఆరితేరి తాళ్లపాక అన్నమయ్యా. క్షీరాబ్ది సాయినిట్టే సేవింపుచునున్నవాడు ఆరితేరి తాళ్లపాక అన్నమయ్యా. ధీరుడై సూర్యమండల తేజము వద్దనున్నవాడు. ధీరుడై సూర్యమండల తేజము వద్దనున్నవాడు. ఆరీతుల తాళ్లపాక అన్నమయ్యా. ఆరీతుల తాళ్లపాక అన్నమయ్యా. హరి అవతారమీతడు అన్నమయ్యా. అరయమా గురుడితడు అన్నమయ్యా. హరి అవతారమీతడు అన్నమయ్యా. ఆ ఆ.
నారాయణతే నమో నమో, నారాయణతే నమో నమో, నారాయణతే నమో నమో, భవ నారద సన్నుత నమో నమో, నారాయణతే నమో నమో. మురహర భవహర ముకుంద మాధవ, మురహర భవహర ముకుంద మాధవ, గరుడ గమన పంకజనాభ, మురహర భవహర ముకుంద మాధవ, గరుడ గమన పంకజనాభ, పరమపురుష భవబంధ విమోచన, పరమపురుష భవబంధ విమోచన, నరమృగ శరీర నమో నమో నమో, నరమృగ శరీర నమో నమో, నారాయణతే నమో నమో, భవ నారద సన్నుత నమో నమో, నారాయణతే నమో నమో. ఆదిదేవ సకలాగమ పూజిత, ఆదిదేవ సకలాగమ పూజిత, యాదవకుల మోహన రూప, ఆదిదేవ సకలాగమ పూజిత, యాదవకుల మోహన రూప, వేదోద్ధర తిరువేంకటనాయక, వేదోద్ధర తిరువేంకటనాయక, నాద ప్రియతే నమో నమో నమో, నాద ప్రియతే నమో నమో, నారాయణతే నమో నమో, భవ నారద సన్నుత నమో నమో, నారాయణతే నమో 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 నమో. Thank you.
చాలా చాలా అద్భుతంగా పాడారండి. చాలా సుస్వరమైనటువంటి గళంతో, సుమధురమైనటువంటి సంగీత జ్ఞానంతో చక్కగా ఆలపించారు కామేశ్వరి గారు. ఇది ఈ సంకీర్తన ప్రసిద్ధమైనటువంటి సంకీర్తనే. మురహర భవహర అట్లా అంత్యప్రాసలతో చక్కగా ప్రతిపదం కూడా అన్నమాచార్యులు రాయడం జరిగింది. మురహర అంటే ముర అనేటువంటి రాక్షసుని సంహరించిన వాడు, భవహర అంటే పాతకాన్ని పారద్రోలేటటువంటి వాడు, వేదోద్ధర వేదాలని ఉద్ధరించినటువంటి వాడు. అట్లా ప్రతి ఒక్క పదము కూడా భగవంతుణ్ణి ప్రశంసిస్తూ ఉన్నటువంటి పదమే ఆయనకు ఉన్నటువంటి పేర్లు ఇవన్నీ కూడా అంత అత్యంత మధురమైనటువంటి సంకీర్తనని చాలా బాగా పాడారు కామేశ్వరి గారు. ధన్యవాదాలండి మీకు, నమస్కారాలు. పాడతారని ఆశిస్తున్నాం. ఈసారి అపర్ణతో కూడా కలుపుకుని అపర్ణ కామేశ్వరి గారు ఇద్దరు కూడా కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. ఈ సంకీర్తన కూడా తెలియని వాళ్ళు ఉండరు. చాలా అద్భుతమైనటువంటి సంకీర్తన. మనం చెప్తూ ఉంటాం ప్రజల వద్దకు పాలన అని, అలా భక్తుల వద్దకు దేవుడు వస్తాడు. ఇక్కడ భక్తులు ఎక్కడుంటే అక్కడ వాళ్ళకి మట్టి మోయడానికి కూడా భగవంతుడు వారి దగ్గరికి వచ్చేస్తూ ఉంటారట. అలా కుమ్మరి వాళ్ళు అయినటువంటి ఆ కుమ్మరి దాసుడైనటువంటి అతని దగ్గరికి ఆ భగవంతుడు వచ్చాడట. తొండమాన్ చక్రవర్తిని పరీక్షించాడట. ఆయన గర్వంతో ఉంటే ఆ గర్వాన్ని అణచడానికి ఆ భక్తుల దగ్గరికి వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ కథలన్నీ కూడా చక్కటి పద విన్యాసంతో రాసినటువంటి సంకీర్తన ఇది. ఇది కొండలలో నెలకొన్న.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు, కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, చోటికి వచ్చి నమ్మినవాడు. దొమ్ములు చేసినట్టి తొండమాంచె కురవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కంచిలోనున్న తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. కంచిలోనున్న తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. ఎంత ఎక్కువైనా వెంకటేశుడు మనలను, ఎంత ఎక్కువైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించిన వాడు. ఎంత ఎక్కువైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న గమదని సనిద మగస కొండలలో నెలకొన్న సనిదని సని నిద మదని నిద మమ గమ దద మమ గమ గస గస మగ నిద సా నిద మగస కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. మామ గగమామ దదమామ గగమ దదమ గగమ దామ గమ దమ గమ గస ని స గమ దా నీ ని నీ ని దద నీ ని నీ ని మద నీ ని నీ ని దని సా సా దని స గ మ గ స ని దని సా ని ద ని ద మ దని మగ స ని ద గ స ని ద మ సా ని ద మ గ స కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
కొండలంత వరములు గోపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఓ
Thank you.
చాలా చాలా అద్భుతంగా ఆలపించారు ఇద్దరు గాయని మణులు కూడా, అపర్ణ అండ్ కామేశ్వరి గారు కూడా. ఇద్దరు చాలా సుస్వరాలతో మంచి స్వరాలు కూర్చినటువంటి పాట ఇది. అలాంటి పాటని, సంకీర్తనని చాలా అందంగా వినిపించింది తన అపర్ణ కూడా. ఇప్పుడు తరువాత స్వప్నాని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. స్వప్న మరొక గాయనీమణి.
నమస్కారం, నా పేరు స్వప్న. నేను 10 years నుండి నేర్చుకున్నాను. BA Carnatic music certificate course, light music, TTC ఇవన్నీ చేశానన్నమాట. మా ఫ్రెండ్ ద్వారా ఇక్కడ సార్ దగ్గర కొమరం ఫౌండేషన్ అని తెలిసింది మాకు. ఇక్కడ మేము సినిమా సాంగ్స్ ట్రాక్ మీద సార్ బాగా నేర్పిస్తారు, ప్రోగ్రామ్స్ కూడా తీసుకెళ్తారనమాట.
అలరులు కురియగా అంటూ అమ్మవారు స్వామివారి ముందు నాట్యం చేసేటటువంటి పాట. చాలా అద్భుతమైనటువంటి సంకీర్తన ఇది. ఒక చిత్రాన్ని గీస్తాడు అన్నమాచార్య, మన కళ్ళ ముందు ఒక చిత్రం నడయాడుతుంది.
అలరులు కురియగ నాడినది, అలరులు కురియగ నాడేనదే, అలకల కులుకుల అలమేల్మంగ అలరులు కురియగ నాడేనదే, అలకల కులుకుల అలమేల్మంగ అలరులు కురియగ నాడేనదే. మట్టె పూమల పూల మట్టెల కేలా పుల తట్టడి నడుపుల దాటినదే, మట్టె పూమల పూల మట్టెల కేలా పుల తట్టడి నడుపుల దాటినదే. పెట్టిన వజ్రపు పెండెపు తలోకులు, పెట్టిన వజ్రపు పెండెపు తలోకులు అట్టిటి చిమ్ముచు నలమేల్మంగ అలరులు కురియగ నాడేనదే. అలకల కులుకుల అలమేల్మంగ అలరులు కురియగ నాడేనదే. చిందుల పాటల సిరిపులయాల అందెల మ్రోతల ఆడినదే. చిందుల పాటల సిరిపులయాటల అందెల మ్రోతల ఆడినదే. కందువ తిరువే కటపతి మేచగా, కందువ తిరువే కటపతి మేచగా, అందపు తిరుపుల నలమేల్మంగ అలరులు కురియగ నాడేనదే. అలకల కులుకుల అలమేల్మంగ అలరులు కురియగ నాడేనదే, నాడేనదే, నాడేనదే. ఏ.
చాలా అద్భుతంగా పాడావమ్మా స్వప్న. అయితే నిజంగా అలమేలుమంగ మన కళ్ళెదురుకుండా నాట్యం చేస్తున్నట్లే ఉంది. ఆమె నాట్యం శ్రీ వెంకటేశ్వర స్వామి కోసం. ఆ స్వామి చూస్తుండగా ఆమె నాట్యం చేసిందట. ఎట్లా పువ్వులు కురిసేటట్లుగా నాట్యం చేసిందట. పువ్వులు కురుస్తుండగా నాట్యం చేసిందట. అరవిరి సొబగుల, సగం పుష్పం అరవిరిస్తే ఎలా ఉంటుంది మనకి పువ్వు, అలా నాట్యం చేసిందట ఆమె. అతివలు మెచ్చగా అంటే చుట్టూ ఉన్నటువంటి చెలులందరూ కూడా ఆమెను మెచ్చుకుంటూ ఉన్నారట, ఆహా చాలా బాగా చేస్తున్నావు అని చెప్పేసి. అట్లా అద్భుతమైనటువంటి భావాలతో ఇక్కడ మట్టెలు చప్పుడు చేస్తున్నాయిట. ఆ చప్పుడు చేస్తుండగా నాట్యం చేస్తోందిట ఆమె. మట్టెలు మలపుల మట్టెల కెలుపుల తట్టెడి నడపుల అని అన్ని అచ్చ తెలుగు పదాలు వాడారు. అలాగే చిందుల పాటలు, ఆ చిందుల పాటలు అనేటువంటివి కూడా ఇప్పుడు కూడా చిందు వేయడం అనేటటువంటిది మనకు ఒక సాంప్రదాయ గీత కళగా, జానపద కళగా మనం వింటూ ఉన్నాం. కానీ ఆ చిందుపాట అనేటువంటిది అప్పుడే రాశారు ఆయన. గొబ్బెమ్మ పాటలు రాశారు, 9 పదాలు రాశారు, ఎన్నెన్నో రాశారు ఆయన. అటువంటి పాటలన్నీ కూడా అన్నమయ్య సంకీర్తనలో ఉన్నాయి. అందెల మ్రోతల నాడెనదే కందువ తిరువెంకటపతి కోసం ఆడిందట ఆమె. అట్లాగే గండపిండేరంలాగా వజ్రాల గండపిండేరం తొడిగి నాట్యం చేసిందట ఆమె. ఆ గండపిండేరంతో నాట్యం చేస్తూ ఉంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతమంతా కూడా వజ్రపు కాంతితో ధగధగ మెరిసిపోయి రిఫ్లెక్షన్ అనమాట, ప్రతిఫలిస్తూ ఉందిట. అంత అందమైనటువంటి సంకీర్తనని ఆమె నాట్యమాడేటువంటి తీరు ఎవరి కోసం అంటే ఆ విభు వెంకటేశ్వర స్వామి కోసం ఆమె నాట్యం చేసిందట. అటువంటి నాట్యాన్ని అద్భుతమైనటువంటి వర్ణనలతో ఆ అన్నమయ్య సంకీర్తనగా చేసినందుకు గాను వారికి నిజంగా నమోవాకాలు తెలపాలి. అంత అద్భుతమైనటువంటి పదాలతో చక్కటి నాట్య విశేషాన్ని మనకి తెలిపినటువంటి విధం మనకి చాలా బాగా అనిపిస్తుంది.